Hello, hi friends, welcome to my channel Crazy Vlogs with SinVaru. ఈరోజు నేను Diwali Vlog చేశాను. సో నేను ఎలా సెలబ్రేట్ చేసుకున్నాను ఆ 2 days Saturday and Sunday నేను ఈ vlogలో చూపించబోతున్నాను అనమాట. సో ఏంటబ్బా ఎప్పుడు Diwali ఏదో సాటర్డే అన్నా సండే అన్నా ఏదో ఒక్కరోజే సెలబ్రేట్ చేసుకోవాలి యూజువల్గా. బట్ ఈసారి Diwali ఎలా వచ్చింది మనకు తెలుసు కదా, సాటర్డే అండ్ సండే రెండు కలిసేలాగా వచ్చిందనమాట. 2 days celebrate చేసుకున్నాం అందుకని మేము. సో నేను ప్రజెంట్ అయితే ఇప్పుడు మా వదిన వాళ్ళ ఇంటికి వచ్చాము నేను అని చెప్పాను కదా. సో మా అల్లుడికి ఐఫోన్ కొన్నాము, కొనేసి ఇంకా స్టార్ట్ అయిపోయాము ఇంకా మా hometown కి, మిర్యాలగూడకి, మా మమ్మీ వాళ్ళ ఇంటికి. అండ్ వెళ్తున్న దారి చూస్తున్నారు కదా, వామ్మో అసలు పూలే పూలండి ఇక్కడ చూసినా కానీ అసలు మంచి కాస్ట్ చెప్తున్నారు చెప్పడం కూడా. బిజినెస్ మాత్రం బాగా జోరుగా సాగిందేమో Deepavali పేరు మీద. పూలు మాత్రం పండగ చేసుకున్నారు పూలు అమ్మేట వాళ్ళు. ఇప్పుడు ఈసీఐఎల్ నుంచి మా మిర్యాలగూడకు వెళ్ళాలంటే ఓఆర్ఆర్ ఎక్కాలన్నమాట. సో ఈ దారి గుండా వెళ్తున్నాము. అసలు చూస్తున్నారు కదా గ్రీన్ కలర్ చెట్లు ఎంత బాగుందండి, ఎంత మెయింటైన్ చేస్తున్నారు అసలు, చాలా నీట్గా. మనకి ఇక్కడ బోర్డు కనిపిస్తుంది, ఎంట్రీ టు ఓఆర్ఆర్. ఎక్కేసాము. ఇప్పుడు మిర్యాలగూడ వచ్చేసాము, మా hometown ఇదే. ఇంకా వెళ్ళేసరికి నైట్ అయిపోయింది కదా, పడుకున్నాము. ఎర్లీ మార్నింగ్ లేచాక నేను లేచేసరికి మా మమ్మీ ముగ్గేస్తుంది. ఏం ముగ్గు మమ్మీ?
ఏ ముగ్గు అంటారు బేట?
ఏం ముగ్గు చెప్పు.
మామిడి పిందెల ముగ్గు.
ఏ ముగ్గు గట్టిగా చెప్పు, నాకు వినపడట్లే.
మామిడి పిందెల ముగ్గు, 7 చుక్కలు.
7 చుక్కల ముగ్గు. మా అమ్మ ముగ్గులు వేయడంలో చాలా అంటే చాలా బిజీగా ఉంది. సో మధ్యలో మధ్యలో నేను మాట్లాడిస్తున్నాను, అంతలోపు చెత్త వాళ్ళు వచ్చారు.
కలమ్మ సోకు రాస్తేరా ముగ్గులు మమ్మీ. అసలు ఎంత 2 నిమిషాలు అసలు ఆ ముగ్గులు ఏమన్నా నచ్చుతాయి కలం వేసే ముగ్గులు. నేను మర్చిపోయాగా ఎప్పుడో ఈ కలం వేయటం మొదలు పెట్టాక ముగ్గులే మర్చిపోతున్నా.
కలమ్మ అంటే మెయిడ్ అనమాట మా మమ్మీ వాళ్ళ ఇంట్లో.
చెప్పులు తెప్పున్నాను వెళ్ళిపోతాడే నెమ్మదిగా.
సో చెత్త వస్తే మా డాడీ చెత్త వేయడానికి వెళ్తున్నాడు.
ఎందుకు అమ్మలే ఇయ్యాలా, అయ్యలు ఇవ్వకూడదా చెత్త? అమ్మలే ఎట్లా ఇస్తారు నాన్న? నేను ఒప్పుకోను దీన్ని.
అమ్మ చెత్త ఇయ్యండి అంటున్నాడు చెత్త వెహికల్ వాడు.
నేను ఎవరన్నా వస్తే అయ్యా చెత్త వేయండి.
సో అమ్మలే ఇవాళ చెత్త, అయ్యలు కూడా ఇవ్వచ్చు కదా, ఎందుకు అట్లా అంటున్నారు వాళ్ళు అంటుంది. సో ఇంకా మా అమ్మ కష్టపడి ఫైనల్ అవుట్పుట్ తెచ్చేసింది. ఇదే అనమాట ఆ మామిడి పిందెల ముగ్గు. సో ఇంకా ముగ్గులు వేస్తానే ఉంది. ఇంకా నేను ఇంకా అవే చూపిస్తూ ఉంటే ఈ వ్లాగ్ అంతా అదే కంప్లీట్ అయిపోతుంది. ఇంకా సేమ్ ముగ్గు మళ్ళీ ఇదొక డిఫరెంట్ ముగ్గు వేస్తున్నా.
ఎప్పుడు వేసినా ఇదే, ఎప్పుడు వేసినా ఇదే, నాకు ఇది ఒకటే వచ్చు.
వేసుకో ఇక నీకు ఇష్టం వచ్చినట్టు ఎట్టొకట. రథం ముగ్గు ఉంటుంది కదా, ఆటోమేటిక్గా వస్తుంది కదా ఇట్లా.
అయ్యో, ఇదివరకు కథలు పాటలతో పాటు ముగ్గులు కూడా వేసుకుంటేవాళ్ళం నాన్న. పెద్దమ్మ నేను అప్పుడు పేపర్లకు వచ్చేది, న్యూస్ పేపర్లకి వచ్చినాయిగా మై.
మీ కూడా వచ్చినాయా?
సూపర్.
సో ఇంకా ముగ్గులు అవి పెట్టేశాక అందరం వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యాము. ఫ్రెష్ అప్ అయ్యాక మళ్ళీ ఇవి గుచ్చాలి కదా, పూలు ఉన్నాయి, పూలు తీసుకొని వచ్చామన్నమాట మేమే.
అమ్మ ఒకటి ఇది, ఒకటి ఇది పెట్టినా, ఒకటి ఎల్లో, ఒకటి ఆరెంజ్.
వచ్చేటప్పుడు హైదరాబాద్లో అయితే చాలా దొరుకుతాయి అండ్ కొంచెం తక్కువ కాస్ట్కి దొరుకుతాయి మిర్యాలగూడలో కంపేర్ చేస్తే. సో ఇంకా తీసుకొని వచ్చాం. అలాగే విడి పూలు గుచ్చుకోవాలి మరి, ఇవి గుమ్మాలకు కట్టుకోవాలి కదా. సో ఇంకా ఇది ఎన్ని గంటలు పడుతుందో అనుకున్నాము. ఇంకా నేను ఏదో కొన్ని గుచ్చాను అంతే. మా మమ్మీ అండ్ మా ఇంటి పైన రెంట్కుంటారు, వాళ్ళని కూడా పిలిచింది. సో అందరు కలిసి గుచ్చారు. కొన్ని బంతి పూలని ఇలా మాల కట్టి దేవుడికి పెట్టింది. అలాగే పూజ కూడా కంప్లీట్ చేసుకుంది మా మమ్మీ. ఇంకా పూజ కూడా అయిపోయాక ఇంకేముంది, ఇంకా మళ్ళీ తినడం మొదలు పెట్టాలి కదా, ప్రిపేర్ చేసుకోవాలి కదా ఫుడ్. సో మా మామయ్య వాళ్ళ పిల్లోడిని తీసుకురమ్మంటే వాడు ఎన్ని కూరగాయలు తీసుకొచ్చారో చూడండి. మళ్ళీ వీటిని మళ్ళీ నేను సపరేట్గా మారు బేరానికి అమ్ముకోవచ్చు, అన్ని కూరగాయలు తీసుకొచ్చాడు. వీటిలో ఏం చేయాలని మా మమ్మీ అడిగితే దొండకాయ ఫ్రై అని చెప్పాము. సో దొండకాయలు ఇలా కట్ చేసింది. మా ఆయనకి నాకు చాలా ఇష్టం అండి దొండకాయ ఫ్రై, అందుకని ఇంకా వండుకొని తిన్నాము. తిన్న తర్వాత మరి ఇంకా బయట తిరగాలి కదా, సో అందుకని మేము మా మమ్మీ వాళ్ళ ఇంట్లో ఫ్రిడ్జ్ని మార్చాలని చెప్పాను కదా నేను మొన్న వీడియోలో. సో ఇంకా ఫ్రిడ్జ్ కోసం మేము షాపింగ్కి వచ్చామన్నమాట. చూస్తున్నాం ఏ ఫ్రిడ్జ్ అయితే బాగుంటుందో. సో ఇంకా ఈ ఫ్రిడ్జ్ నచ్చింది మాకైతే. సో మా మమ్మీ, నేను, మా హస్బెండ్ అందరం కలిసి ఇదే సెలెక్ట్ చేసాము. ఓనర్ గారితో ఫోటో దిగామన్నమాట ఫ్రిడ్జ్ పక్కన. సో ఫ్రిడ్జ్ వచ్చేసి ఒక 2 గంటల్లో ఇంటికి వస్తుందని చెప్పారు. ఇంక ఇంటికి వెళ్ళిపోయాము. ఇంటికి వెళ్ళిపోయేసరికి మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళు ఈ బనానాస్ తీసుకొని వచ్చారు, వాళ్ళ చెట్టు కాసాయంట. సో ఎన్ని రోజులు తింటే అయిపోతాయో మరి తెలియదు ఇవి. సో చిట్టి అరటికాయలు అనమాట. వీటిని ఏదో అంటారే, ఏదో అంటారు, నేను నేమ్ మర్చిపోయాను, ఏమంటారు, చక్కెర కేళీలు అంటారు. సో అదే అనుకుంటున్నా, అంటే నాకు కూడా షూర్గా తెలీదు, చక్కెర కేళీలనే అంటారు అనుకుంటున్నా. మొత్తానికైతే ఆయన తీసుకొచ్చారు మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్. ఆహా, ఇవి ఎన్ని రోజులు పడతాయో నిజంగానే తినడానికి. అలాగే కొన్ని హైదరాబాద్ కూడా తీసుకెళ్దామని ముందుగానే పక్కన పెట్టుకున్నాను అనమాట. అలా తిని టైంపాస్ చేసేలోపు ఫ్రిడ్జ్ కూడా రానే వచ్చేసింది. సో ఫ్రిడ్జ్ని నేను ఓపెన్ చేయాలనుకున్నాను. సో ఓపెన్ చేస్తాను వీడియో తీయమని మా మామయ్య వాళ్ళ అబ్బాయితో చెప్పాను. ఈ ఎల్లో కలర్ స్టిక్కర్ చూస్తున్నారా, 20% అడిషనల్ క్యాష్ బ్యాక్ అనే దగ్గర డెంట్ ఉందండి. అది ఆ స్టిక్కర్ తోటి కవర్ చేశాడు, మనకు తెలియదు కదా, తీసుకొచ్చిన తర్వాత చూసాం. ఇంకేం చేయలేం కదా, ఇంకా ఏం చేస్తాం. ఈవినింగ్ అయిపోయింది, ఇంకా దీపాలు పెట్టుకుంటున్నాం అనమాట.
ఆహా, ఏమన్నా టైమింగ్, కార్తీక దీపం సీరియల్ వస్తుందండి, ఆ టైంకే పెట్టుకుంటున్నాం మేము దీపాలు. మొత్తానికి మా మమ్మీ యూట్యూబ్లో చూసి ఈ వాటర్ క్యాండిల్స్ ఎలా చేయాలో చూసిందంట. అలా ట్రై చేసింది, బాగానే వచ్చింది అనిపించి మళ్ళీ ఈరోజు మళ్ళీ పెట్టుకున్నాం అనమాట. ముందే ట్రై చేసింది ఆల్రెడీ, వస్తుందా రాదా అని, బట్ బాగానే వచ్చాయి వాటర్ క్యాండిల్స్. సో ఇంకా దీపాలు పెట్టాలి కదా, సో ఇలా కుందుల్లో వెలిగించుకొని మా ఇంటి చుట్టూతా గోడల చుట్టూతా గోడల పైన అన్ని చోట్ల పెట్టేశాము. ఇంకా డే అంతా అలా అయిపోయింది. ఇది సెకండ్ డే అనమాట, అంటే సండే రోజు. సండే మార్నింగ్ లేచి ఫ్రెష్ అప్ అయ్యాము. అయ్యాక చూస్తున్నారు కదా మా ఇంటి మొత్తం మా మమ్మీ గడపలకి అన్ని చోట్ల ఇంకా పసుపు రాసింది. నన్ను బొట్లు పెట్టుకొని రమ్మంది, కుంకుమ బొట్లు. సో కుంకుమ పెడుతున్నాను నేను మా మమ్మీ పసుపు పెట్టిన చోటల్లా. మొత్తానికి అది అయిపోయాక మా మామయ్య వాళ్ళ అబ్బాయి అన్నానుగా, వీడే అనమాట వాడు. సో ఇంటర్ చదువుతున్నాడు, ఇంటర్ ఫస్ట్ ఇయర్ అయిపోయింది. సో వాడే నా ఫోటోగ్రాఫర్, వీడియోగ్రాఫర్ అన్నీ అనమాట ఈ రోజుకి. సో ఏమో చాలా బాగా తీసా అన్నాడు. ఇంకా అది అయిపోయాక మా మమ్మీ పూజ చేసింది. పూజ చేశాక నేను కూడా ఒక పిక్ తీసుకున్నాను. అందరం తినేసి ఇంకా ఒక దగ్గరికి వెళ్దాం అనుకున్నాము. సో మా ఊర్లో కొంచెం కొత్తగా ఇది boating అయిందనమాట. సో ఇక్కడ ఒక temple కూడా ఉంటుంది. వచ్చాము అందరం ఇక్కడికి. చూసారు కదా, ఇది ఎంట్రన్స్. ఎంట్రన్స్ ఇలా ఉంది. మేము లోపల కార్ పెట్టేసి మళ్ళీ బయటకు వచ్చేసి వీడియో తీసుకుంటున్నాము. సో ఇటు సైడ్ ఇలా పార్క్ లాగా ఉంది. సో అది మళ్ళీ నేను తర్వాత చూపిస్తాను, జస్ట్ ఇప్పుడు ఒక గ్లాన్స్ ఇస్తున్నాను అంతే. ఇటు సైడ్ వచ్చేసి ఇలా హరిత రెస్టారెంట్ అంట, కానీ ఓపెన్ కాలేదు, అక్కడ ఓపెన్ అయ్యి లేదు. అయినా కరోనా టైం అయినా కానీ ఇంతమంది ఉన్నారు ఏంటో అసలు. సో మామూలుగా తక్కువ మంది ఉంటారని మేము వచ్చాము. మాస్కులు మాత్రం తీయలేదు మేము అసలు ఇంతమంది ఉండడం వలన. అసలు లాక్డౌన్లో మా మమ్మీ వాళ్ళు కూడా ఎక్కడికి వెళ్ళలేదు అసలు. అందుకనే పాపం వాళ్ళని మా మమ్మీ ఎప్పటి నుంచో అంటుంది boating వెళ్దాం వెళ్దాం వచ్చినప్పుడల్లా మేము చెప్పేది. సో మేము మాత్రం బిజీగా ఉండడం వలన ఎప్పుడు తీసుకెళ్ళే వాళ్ళని. బట్ ఈసారి మాత్రం కొంచెం టైం కుదిరింది కదా, దొరికింది కదా Diwali రోజని, అలా తీసుకొని వెళ్ళాం వాళ్ళని కూడా. ఈ గేమ్ చూసారా, 10 రూపీస్ అట. గన్ తోటి షూట్ చేయొచ్చు బెలూన్స్ని. ఇంకా మనం చిన్నప్పటి నుంచి చూస్తున్న గేమే కదా అది. ఎక్కడ ఏ ఫెస్టివల్ అయినా, ఏ ఎగ్జిబిషన్స్ అయినా, ఏ జాతర అయినా ఆ గేమ్ ఉండాల్సిందే. ఇంకా temple లోపలికి వెళ్దాం అనుకున్నాము. వెళ్ళినప్పుడు కానీ క్లోజ్ ఉంది temple, అంటే కొద్దిసేపు అయ్యాక ఓపెన్ చేస్తారు. సో అంతవరకు అయితే బయట నుంచి తీసాను.
ఇంకా ఈ గుడి చూసాక కాస్త అక్కడే ముందుకు వెళ్తే నంది విగ్రహం ఉంది, అక్కడ నందీశ్వరుడు ఉన్నాడు. సో నేను కూడా అక్కడ వీడియో తీసుకున్నాను. సో చూస్తున్నారు కదా, శ్రీశైలంలో నందిలాగానే ఉంది కదా. ఇంకా చాలామంది వచ్చారు, బట్ మామూలుగా ఇంకెక్కువ మంది ఉంటారంట, ఈసారి తక్కువ వచ్చారు. సో ఈరోజు పండగ కదా, అందరూ ఇంట్లో సెలబ్రేట్ చేసుకోవడంలో బిజీగా ఉండి ఉంటారు. సో ఇక్కడ వచ్చేసి లాంచీ, ఇది బోటో ఏమంటారో దీన్ని, లాంచీ అంటారు అనుకుంటున్నా. సో దీంట్లో అందరూ ఎక్కాక దాన్ని తీసుకొని వెళ్తున్నారు. ఇంకా ఇక్కడ స్పీడ్ బోట్కి, ఫౌంటైన్ బోట్కి అండ్ పెడల్ బోట్కి సపరేట్ కాస్ట్ ఉందన్నమాట. అదే ఆ బోర్డు. సో ఎంత టైంకి ఎంత ప్రైస్ ఛార్జ్ చేస్తారు వీళ్ళు అనేసి అక్కడ రాసి పెట్టింది బోర్డులో. అంతే అనమాట. బోట్స్ అన్నీ అక్కడ ఆపి ఉన్నాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ ప్లేస్కి కూడా అలో చేయట్లేదు. ఓన్లీ బోట్ టికెట్ కొనుక్కొని ఎక్కే వాళ్ళని మాత్రమే లోపలికి అలో చేస్తున్నారు. ఇంకా మా వాళ్ళకి ఎవరికి ఇంట్రెస్ట్ లేదు, పైగా మా మమ్మీ వాళ్ళకి భయం అనమాట, అందుకే ఎక్కలేదు ఇంకా మేము. సో ఇలా వీడియో తీసుకొని వచ్చేసాం. ఇవన్నీ రకరకాల బోట్స్ అనమాట ఇవి. అలాగే ఈ ప్లేస్లో అందరం కలిసి ఒక సెల్ఫీ తీసుకున్నాం. అక్కడే ఈ వాటర్లో fishing చేస్తున్నారు కొంతమంది. సో ఫిషెస్ కూడా పడుతున్నారు, మంచిగానే కనిపించాయి మాకు కూడా. సో ఇక్కడ ఏంటంటే వానపాములు ఉన్నాయన్నమాట. వాళ్ళు తెచ్చుకున్నారు వానపాములు. సో వాటిని ఎర్రలు అంటారు. అవి తీసుకెళ్ళి ఎర్రగా వేస్తున్నారు అనమాట, దానికి గుచ్చుతున్నారు చూడండి. సో ఈ ఎర్రలను తినడానికి వచ్చి చేప చిక్కుతుందనమాట. చిన్న చేపలు అయితే మళ్ళీ పట్టుకొని వాటిని చెరువులోనే విసిరేస్తున్నారు, పెద్దవి మాత్రమే పడుతున్నారు. సో చూడండి ఈయన చేస్తున్నాడు fishing. ఆహాహా, దొరికింది దొరికింది చూడండి. అంత పార్క్ లాగా ఉంది. మంచిగా చక్కగా ఈవినింగ్ రావచ్చు, స్పెండ్ చేయొచ్చు ఇక్కడ. మేమైతే బాగా ఎంజాయ్ చేసాము. సో ఇక్కడ ఈ రెండు హట్స్ లాగా ఉన్నాయి కదా, అటు వచ్చేసి గోడంతా డిజైన్స్ ఉంది, బాగుంది. అబ్బా ఇది బాగుందని వీడియో తీసుకుంటున్నాను, బట్ నాకు ఫేస్ కనపడట్లేదు. అటు సైడ్ వెళ్ళొస్తా, అటు సైడ్ నుంచి ఫోటో తీస్తా. అబ్బా ఏముంది కదా అసలు, బాగుంది ఇది.
ఇక్కడ పిల్లలకు ఆడుకునేవన్నీ మామూలుగా లేవు. ఇక్కడేమో జిమ్ ఉంది, జిమ్ టైప్ మోడర్న్ జిమ్ అనుకోండి. సో ఇక్కడ పార్క్లో ఇదేంటబ్బా హ్యాండ్స్ టైప్లో ఉన్నాయి అని అనుకుంటున్నాం కదా, అందులో కూర్చోవచ్చు అనమాట. చిన్నపిల్లల్ని అందులో కూర్చోబెట్టి ఫొటోస్ తీసుకుంటున్నారు. ఇంకా ఇంటికి స్టార్ట్ అయ్యాము. ఇంటికి వెళ్తున్న దారిలో మాకు crackers కనిపించాయి. కొన్ని తీసుకుందామని తీసుకున్నాము, ఎక్కువేం తీసుకోలేదు, ఫ్లవర్ పాట్స్ తీసుకున్నాం అంతే. అండ్ ఇంటికి వెళ్ళాక మమ్మీ మళ్ళీ పూజ చేసింది. ప్రమిదలన్నీ రెడీగా పెట్టుకున్నాం. వాటిలో ఆయిల్ పోసి దీపం వెలిగించడానికి రెడీగా ఉంచుకున్నాము.
సో ఒక ఆకు పెట్టి దానిపైన ప్రమిద పెడుతున్నాం అనమాట మేము. సో ఆకు అంటే కొంచెం మందారాకులు అయితే పెద్దగా ఉంటాయి కదా, అవి పెట్టి దానిపైన ప్రమిద పెట్టి దానిపైన ఆయిల్ పోసి దీపం వెలిగిస్తున్నాం.
మా అమ్మ చూడండి ఇంకా బంతి పూలని ఇలా చింపి ఇలా డెకరేట్ చేసుకుంటుంది. ఇంకా తెచ్చుకున్న crackers ని కాల్చాము. ఎక్కువ పొల్యూషన్ వచ్చేవి ఏవి కాల్చలేదండి, ఏదో కొన్ని Deepavali కదా కాబట్టి కొంచెం ఫ్లవర్ పాట్స్, ఈ కాకర పూలు ఇవి కాల్చామంతే. సో ఇంకా అలా సెలబ్రేట్ చేసుకున్నాం Diwali ని. నెక్స్ట్ డే ఎర్లీ మార్నింగ్ హైదరాబాద్కి స్టార్ట్ అయిపోయాము. అందరూ బిజీగా అయిపోయారు ఇంకా మండే నుంచి. ఇంకా మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, అండ్ పాత వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి మన వీడియోస్ని. Thank you so much for watching our video.